శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి వేడుకలను పురస్కరించుకుని నేడు నగరంలోని అశోక్ నగర్లోని ఆలయం ఆవరణలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టిమళ్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుధవారం రోజున ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయనున్నారని, ఉదయం అభిషేకం, హోమం, అష్టోత్తర శతనామావళి, డోలోత్సవం లాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి సుమారు 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించనున్నామని, అదేవిధంగా సాయంత్రం రోజున ఘనంగా రథోత్సవ కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ రథోత్సవం కార్యక్రమం ఆలయం నుండి ప్రారంభమై ప్రకాష్ గంజ్లోని వరసిద్ధి వినాయక ఆలయం వరకు శోభాయాత్ర నిర్వహించి వరసిద్ధి వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అల్పాహార వితరణ కార్యక్రమం ఉంటుందన్నారు. అదేవిధంగా శోభాయాత్రకు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు చీరలో మహిళలు, తెల్లని వస్త్రాలతో పురుషులు శోభాయాత్రలో పాల్గొంటున్నారని, అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొంటున్నారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కమిటీ కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, సేవా కార్యక్రమాల కమిటీ కన్వీనర్ తాటిపల్లి సుభాష్, కార్యదర్శి శ్రీనివాస్, ఆలయ కమిటీ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
బుధవారం రోజున వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతిని పురస్కరించుకొని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అశోక్ నగర్ karimnagar యందు మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఉదయం 6 గంటల నుంచే అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా 6 గంటల నుండి 8 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వాసవి మాత హోమాన్ని నిర్వహించుకొని ఆ తర్వాత వాసవి మాత అష్టోత్తర శతనామావళి పారాయణ కార్యక్రమాలు నిర్వహించుకొని తర్వాత అమ్మవారి డోలోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. తర్వాత దాదాపు 2000 మంది భక్తులకు మహాప్రసాదం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఇక్కడి నుండి వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం నుండి ప్రకాశంగంజ్ వరసిద్ధి వినాయక మందిరం వరకు మరి రథోత్సవాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులందరి సౌజన్యంతో వివిధ ఆర్యవైశ్య సంఘాలన్నీ పాల్గొని ఇక్కడి నుండి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రకాశం గంజ్ వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రకాశం గంజ్ లోపల సాంస్కృతిక కార్యక్రమాలను సాయంత్రం 7 గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి అక్కడ అమ్మవారిని ఇక్కడ నుంచి ఊరేగింపుగా అమ్మవారిని ప్రకాశం గంజ్కి తీసుకెళ్లి వరసిద్ధి వినాయక మందిరం లోపల అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మరి అక్కడ కూడా అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రథోత్సవ కార్యక్రమం లోపల మహిళలందరూ ఎరుపు రంగు చీరలు ధరించి అమ్మవారికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు చీరలు ధరించి, అదేవిధంగా పురుషులందరూ తెల్లని చొక్కా ధరించి ఈ పూజా కార్యక్రమం లోపల రథోత్సవం లోపల పాల్గొనే విధంగా మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా అమ్మవారి పూజా కార్యక్రమాలను అదేవిధంగా రథోత్సవ కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడానికి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ గౌరవ డైరెక్టర్లందరూ మరియు అదేవిధంగా వివిధ ఆర్యవైశ్య సంఘాలకు చెందినటువంటి సంఘాల అధ్యక్ష ప్రతినిధులు, అదేవిధంగా కార్యవర్గ వారి సంఘ కార్యవర్గ సభ్యులందరూ పెద్ద ఎత్తున కార్యక్రమాల లోపల పాల్గొంటున్నారు. అదేవిధంగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మాతలు కూడా అధిక సంఖ్య లోపల ఈ కార్యక్రమం లోపల పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం లోపల ముఖ్యంగా ఈరోజు ఈ ఆవిష్కరణ కార్యక్రమం లోపల మా ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి కాశం రాజేశ్వర్ గారు, కోశాధికారి బొల్లం శ్రీనివాస్ గారు, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు, అదేవిధంగా సేవా కార్యక్రమాల కమిటీ కన్వీనర్ తాటిపల్లి సుభాష్ గారు, ముఖ్యంగా గౌరవ డైరెక్టర్లు, అదేవిధంగా కార్యదర్శి నారా శ్రీనివాస్ గారు, వేణు గారు, పడకంటి శ్రీనివాస్ గారు, అశోక్ గారు, పల్లెర్ల వేణు గారు, తిరుపతి గారు, అదేవిధంగా పల్లెర్ల శ్రీనివాస్ గారు, గజవాడ శ్రీనివాస్ గారు, చింత సురేష్ గారు, మహేందర్ గారు, కాశం కృష్ణమూర్తి గారు, పాత కృష్ణమూర్తి గారు, పాల్తెప్పు మల్లికార్జున గారు, అదేవిధంగా మా ఈ కరపత్రాల ముద్రణ లోపల విశేష కృషి గావించినటువంటి శ్రీవల్లి గ్రాఫిక్ శ్రీనివాస్ గారు, రామ శ్రీనివాస్ గారు, ఇలా డైరెక్టర్లందరూ ఈ కార్యక్రమం లోపల పాల్గొని ఆ వాసవి మాత ఆహ్వాన పత్రికను మరి ప్రచురణ గావించినారు.